నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రాణాన్ని నిలుపుకునేందుకు అత్యవసర తాగునీటి రంగం సైతం నిర్లక్ష్యానికి గురైందని, ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకాల మేరకు రాష్ట్రంలో ప్రతి నీటి బొట్టును వడిసి పట్టి సద్వినియోగం చేసుకుని ప్రజల తాగు సాగునీటి అవసరాలను తీర్చేందుకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. బుధవారం ప్రకాశం బ్యారేజీ కృష్ణా తూర్పు డెల్టా హెడ్ రెగ్యులేటర్ వద్ద కాలువలకు నీటిని విడుదల చేసే కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, జిల్లా collector doctor G Srujana, M L C Ashok Babu, Vijayawada central, Avanigadda, Pedana, Gannavaram శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు, మండలి బుద్ధప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు తదితరులతో కలిసి పాల్గొన్నారు. పూజా కార్యక్రమాలు నిర్వహించి పసుపు కుంకుమలు సమర్పించి నీటిని విడుదల చేశారు.
ఓకే.
నమః గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపంతేనాభ్యామృతిష్టతే జ్వాలమాలాకులం భాతే
ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
ఓకేనా? ఓకే.
చెరువు ఒకసారి అంటే మినిస్టర్ గారు చేయి పెడుతున్నట్టు.
ఆయుర్దేవరాయణి సర్వారోహంతు విష్ణుదాశ్రమణరీగా రుద్రరూపేభ్యః
హిరణ్యవర్ణాం వరణీం స్వర్ణచత్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ దేవీ జుషదాం.
సీమ ద్వారా కృష్ణమ్మ ఒడిలోకి వచ్చి ఆ కృష్ణమ్మ నది ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి ఏదైతే అటు కృష్ణ తూర్పు డెల్టాకు, అదేవిధంగా ఇటు కృష్ణ పశ్చిమ డెల్టాకు త్రాగునీరు తాగునీరు అందించేటువంటి ప్రక్రియను ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క పట్టిసీమ సంబంధించినటువంటి గోదావరి జలాలు ఈరోజు ఈ కృష్ణానదికి చేరకపోతే ఈరోజు కృష్ణా డెల్టాకు సంబంధించి దగ్గర దగ్గర నలభై లక్షల మంది పైబడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా
అరే ఇటు వచ్చి ఈ రెండింటి మధ్యలో పెట్టు. అది సరిపోయింది.
మరి వలసలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అంటే పంటలు పండించడానికి సాగునీరు మాట నుంచి కనీసం మనిషి జీవించడానికి అవసరమయ్యేటువంటి చుక్క నీరు కూడా వాళ్ళకి లేక చెరువులన్నీ కూడా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ దాహార్తిని వేళ తీర్చగలుగుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకు, ముందు చూపుకు నిదర్శనమైనటువంటి పట్టిసీమ.
వస్తున్నాయా?
ఈరోజు నాకు అనిపిస్తూ ఉంది, ఈ యొక్క బ్రిటిష్ వారి పాలన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలన మరి రైతులు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారిని ఎండోమెంట్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శనం చేసుకున్నారు. అమ్మవారి దర్శనం తర్వాత వేద పండితుల ఆశీర్వాదం అందించిన గుడి ఈవో రామారావు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. దేవాదాయ శాఖకు సంబంధించిన సమీక్ష కార్యక్రమం రెండు రోజుల నుంచి దేవాదాయ కమిషనర్ పరిధిలో జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్రంలో ఏడు ప్రసిద్ధి ఆలయాలు ఉన్నాయి. అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం ఒకటి. కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని శివాలయంలో శివుని దర్శనం చేసుకోవటం జరిగిందని తెలిపారు. అలాగే ఆలయ అభివృద్ధి పనుల గురించి ఈవో వివరించారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు.
సంబంధించినటువంటి సమీక్షా కార్యక్రమాలు గడిచిన రెండు రోజులుగా దేవాదాయ శాఖ కమిషనరేట్లో చేయడం జరుగుతుంది. నిన్న ప్రధానమైన ఏడు ఆలయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి.
ఇటు చూడండి సార్.
అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆ తల్లి యొక్క ఆలయాన్ని కూడా కొంతవరకు వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవాలని, ఆమె ఆశీస్సులు తీసుకోవాలని, ఆమెతోటి శివాలయానికి వెళ్ళి శివుని యొక్క ఆశీస్సులు కూడా పొందాలనే ఉద్దేశంతో ఈరోజు కుటుంబ సమేతంగా మిత్రులతో కలిపి ఇక్కడికి వచ్చాము. అన్ని దర్శనాలు పూర్తిగా చేసుకుని ఆశీస్సులు తీసుకున్నాము. జరిగేటువంటి అభివృద్ధి పనుల పట్ల కూడా కొంతమేరకు ఈవో గారు, అలాగే ఇంజనీర్లు, అర్చక స్వాములు అందరూ దాని గురించి వివరించడం జరిగింది.
కొంచెం అటు పెట్టన్నా, కొంచెం అటు జరుపు.
కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకా కొన్ని మొదలు పెట్టాల్సినవి కూడా ఉన్నాయి. ఈ జరిగేటువంటి పనులు నాణ్యతతో ఉండాలనేటువంటి దానిలో ఎక్కడ కూడా మనం రాజీ పడకూడదని చెప్పి అధికారులకు కూడా సూచించడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలని అభివృద్ధి చేయడానికి ఈ యొక్క పవిత్రమైన ఆలయాన్ని మరింత పవిత్రంగా దీన్ని తీర్చిదిద్దడానికి లక్షలాది మంది భక్తులు ఒక్క మన రాష్ట్రం నుంచే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఇవాళ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కూడా అమ్మవారి ఆశీస్సులకు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది. కాబట్టి అందరికి కూడా విలువైనటువంటి ఆమె యొక్క దర్శన భాగ్యం కలిగించడమే లక్ష్యంగా పనిచేస్తాము. అదేవిధంగా కొన్ని
Bapatla జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద A P anganwadi worker and helpers union ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా A P Anganwadi and helpers union జిల్లా కార్యదర్శి రేఖ మాట్లాడారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గత ప్రభుత్వంలో మేము నలభై ఐదు రోజులు సమ్మె చేపడితే అప్పటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు పార్టీ క్యాడర్ అంతా కూడా మాకు మద్దతునిచ్చింది. పనికి తగిన వేతనాన్ని ఇస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో మాకిచ్చిన సెల్ ఫోన్లు సరిగా పనిచేయడం లేదు. మా సొంత ఫోన్స్ వాడుకోవాల్సి వస్తుంది. ఈ రోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నామని తెలిపారు.
చేయండి దేశవ్యాప్త ధర్నాను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, పెంచాలి అంగన్వాడీలకు, పెంచాలి బడ్జెట్ ఐసిడిఎస్ కు, పెంచాలి బడ్జెట్ ఐసిడిఎస్ కు, పెంచాలి అంగన్వాడీలకు వేతనాలను, పెంచాలి అంగన్వాడీలకు వేతనాలను, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
ఇవ్వాలి.
ఈరోజు అఖిల భారత పిలుపు మేరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలందరూ కూడా, అలాగే చీరాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ వ్యవస్థ ఏదైతే ఉందో అందరూ కూడా ఈరోజు ధర్నాలో పాల్గొంటా ఉన్నాం. మరి ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్కు నిధులు పెంచాలని చెప్పేసి, లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, అట్లాగే ఐసిడిఎస్లో మరి ఈరోజు ప్రక్షాళన చేస్తూ ఉన్నానని చెప్తున్నారు. అంగన్వాడీ ప్రీ స్కూల్ పిల్లల ప్రక్షాళన లేదు, నిధులకు తగ్గించారు. మూడు వందల కోట్ల నిధులు ఈరోజు కోత పెట్టినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. అందుకోసమే ఈరోజు ప్రభుత్వ విధానాలకు ఈరోజు వ్యతిరేకంగా మేము ధర్నా చేస్తూ ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో కూడా రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి టీడీపీ నాయకులు అనేక మంది మరి మేము నలభై రెండు రోజుల పాటు మరి గత ప్రభుత్వ కాలంలో ఉన్నప్పుడు మేము సమ్మె చేసాం. ఈ సమ్మె కాలంలో మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం హామీల మేరకు మేము సమ్మె విరమించాం. అంతే తప్ప ప్రభుత్వం బెదిరించి మమ్మల్ని ఉద్యోగాలు పీకేస్తామని మమ్మల్ని బెదిరించినప్పటికీ మేము ఎదిరించి పోరాడి మేము కొన్ని డిమాండ్ సాధించుకున్నాం. ఆ డిమాండ్ సాధనలో భాగంగా మరి మేము సమ్మె కాలంలో ఈ ప్రభుత్వం మాకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాకు మద్దతుగా నిలబడి మీ సమస్యల కోసం మేము పోరాటం చేస్తాం, మీ పక్కన మేముంటాం, మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తాం, వేతనాలు పెంచుతామని చెప్పేసి చెప్పారు ఈ ప్రభుత్వం కూడా. అదే దిశగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను కలిసి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ప్రభుత్వం ఆలోచన చేయండి, యాప్లు సమస్యగా ఉంది, అంగన్వాడీలకు ఫోన్లు లేవు, పర్సనల్ ఫోన్లో పనిచేస్తూ ఉన్నాం, నాసిరకమైన ఫోన్లు గత ప్రభుత్వంలో ఇచ్చింది, ఆ ప్రభుత్వంలో ఇచ్చిన ఫోన్లు పనిచేయడం లేదు. ప్రభుత్వం ఆలోచన చేసి నెట్ సరిగా ఉండే విధానంలో చూసుకొని అన్ని యాప్లు కలిసి ఒకే యాప్గా ఇస్తే మేము పనిచేయడానికి వీలవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ముఖ్యంగా అంగన్వాడీలు వేతనాలు పెంచాలి. రకరకాల పనుల భారంతో ఈరోజు అంగన్వాడీలు రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడే ఒక టీచర్ చెప్తా ఉంది, అమ్మ మాకు పెన్షన్ రావడం లేదు, నాకు వచ్చే జీతం పదకొండు వేలు, మరి నాకు భర్త లేడు, మరి విడో పెన్షన్స్ ఆపేశారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అయినా ఆలోచన చేసి మాకు వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకి ఆధార్ కార్డు కొడితే గవర్నమెంట్ ఉద్యోగాన్ని వస్తూ ఉంది, వాళ్ళకి పెన్షన్ రావడం లేదు, పెన్షన్ పెట్టుకోవడానికి కూడా అర్హత లేకుండా పోతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు మరి మేము రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ధర్నా
దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్స్ డే సందర్భంగా సిఐటియు కార్మికుల హక్కులను హరించే లేబర్ రద్దు చేయాలని జరుగుతున్న ఆందోళనలో భాగంగా రేపల్లె తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు Bapatla జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులకి నష్టం చేసే లేబర్ కోడ్లు అమలు చేయడానికి ఉత్తర్వుల్ని జారీ చేయడానికి సిద్ధపడుతుంది. లేబర్ కోడ్లు అమలు జరిగితే నేడు ఉన్న చట్టాలు సారమంతా పోతుంది. సమ్మెలు చేయటం కూడా సాధ్యం కాదు. పనివేళలు పెంచడం, ఉన్న హక్కులు తొలగించడం, జీతాలు పెంచకపోవటం, నిర్బంధాన్ని తీవ్రతరం చేయటం యజమానులకు తేలిక అవుతుంది. కావున లేబర్ కోడ్స్ ని వెంటనే రద్దు చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో C I T U Anganwadi workers and helpers union Bapatla జిల్లా అధ్యక్షురాలు K Jhansi, ASHA workers union Repalle division అధ్యక్షురాలు C H Veeralakshmi, municipal engineering workers union Repalle అధ్యక్షులు D Prabhakar Rao, rice mill ముఠా వర్కర్స్ యూనియన్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు కోట్లాది మంది కార్మిక వర్గం కష్టజీవులుగా ఉన్నటువంటి వాళ్ళు నలభై కోట్ల మంది కార్మికుల గొంతుకగా ఈరోజు దేశం మొత్తం ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది సిఐటియుగా. ఈరోజు కార్మిక వర్గం స్వాతంత్రం రాకముందు కొన్ని చట్టాలు, కొన్ని హక్కుల్ని సాధించుకున్నారు. సమస్య వస్తే అధికారులతో మాట్లాడటానికి సంఘం పెట్టుకోవటం, సంఘం పెట్టుకున్న తర్వాత కూడా సమస్యల పరిష్కారం కాకపోతే సమ్మె చేసేటువంటి హక్కు లేదు, ఉద్యోగులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి కార్మికులు వీళ్ళందరికీ సంబంధించిన నిరసనలు చేసే హక్కు ఉంది. కానీ ఈరోజు కేంద్రంలో మూడో దఫా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం దాదాపు ఈ రెండు దఫాలు కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలని అమలు చేయడానికి ముందుకొస్తే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం రెండు రోజులు మూడు రోజులు ఆందోళన చేసిన నేపథ్యంలో వాటిని తాత్కాలికంగా పక్కన పెట్టారు. చారిత్రాత్మక రైతాంగ పోరాటం కూడా ఉంది. రైతులు దేశవ్యాప్తంగా రైతులకు మద్దతు ధర ఇవ్వాలనేటువంటి కోరుతూ ఢిల్లీలో జరిగిన ఆందోళనలో కార్మికులకు సంబంధించినటువంటి హక్కులు ఏవైతే వీటికి భంగం కలిగించేటువంటి లేబర్ కోడ్లను కూడా రద్దు చేయాలని చెప్పి కూడా రైతులు ఆందోళన చేశారు. అప్పుడు పక్కన పెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు మన జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు రాష్ట్రపతి దగ్గర ఉత్తర్వులు తీసుకురావడం కోసం ఈ చట్టాలు అమలు చేయడం కోసం సిద్ధమవుతున్నారు. దీని ద్వారా ఈ దేశంలో కష్టజీవులుగా ఉన్నటువంటి కోట్లాది కోట్లాది మంది కార్మికులకి అన్యాయం జరిగింది. ఎవరు మాట్లాడడానికి ఉండదు. ఇప్పుడు మన రాష్ట్రంలో మనం చూసాం, ఎన్నికల ముందు నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైనటువంటి సమ్మెని అంగన్వాడీ వర్కర్లు నడిపారు. మున్సిపల్ వర్కర్లు, ఇంజనీరింగ్ కార్మికులు దాదాపు పది రోజుల పాటు పదమూడు రోజుల పాటు సమ్మె నడిపారు. అట్లానే మన రేపల్లి ప్రాంతంలో రైస్ మిల్ కార్మికులు కానీ, లేదు భవన నిర్మాణ కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా సమస్య వచ్చినప్పుడు ఇదిగో ఇసుక విధానం లేదు, భవన నిర్మాణ కార్మికులు నష్టపోతున్నాము, లేదు రైస్ మిల్ కార్మికులు వేతనాలు ఇవ్వాలి, లేదు ఇట్లాంటి అనేక రకాలైన అంశాల మీద రోడ్ల మీద వస్తున్నాం. ఈ రోజు ఈ చట్టాలు అమలైతే ఇంకెవరు మాట్లాడతాకుండదు. అందుకనే దేశవ్యాప్తంగా కార్మికులకి సంబంధించిన విధానాల మీద అంగన్వాడీ, ఆశ, ముఠా, రైస్ మిల్లు, భవన నిర్మాణం మొత్తం కార్మిక వర్గానికి సంబంధించిన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఈ డిమాండ్స్ మీద ఈ ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రేపల్లె మండలంలో కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో కూడా కొత్త ప్రభుత్వాలు వచ్చినాయి. కొత్త ప్రభుత్వాలు కూడా కార్మిక వర్గం యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని కార్మికులు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. నేరుగా ప్రతిపక్షం ఉన్నప్పుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ సమ్మె శిబిరం శిబిరం దగ్గరకు వచ్చారు. ఈరోజు శాఖ మంత్రులుగా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మున్సిపల్ కార్మికులు, ఆశా కార్మికులు, ముఠా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, వీళ్ళందరూ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గతంలో హామీలు ఇచ్చారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు కూడా ఏవైతే మేము అధికారంలోకి వస్తే వే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు క్రమబద్ధీకరిస్తామని చెప్పి చెప్పారు, అంగన్వాడీల వేతనాలు పెంచుతామని చెప్పారు, ఆశాల సమస్యలు పరిష్కారం చేసి వేతనాలు పెంచుతామని చెప్పారు, ముఠా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులకు భద్రత చట్టం తీసుకొస్తామని చెప్పి చెప్పారు, మున్సిపల్ కార్మికులకి వీటిని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలి, వాటికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ దేశవ్యాప్తంగా.
Saint Ann's College of Engineering and Technology Chirala B Tech విద్యార్థి జాతీయ స్థాయి టైక్వాండో పోటీలలో కాంస్య పతకాన్ని సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలియజేశారు. కళాశాలలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని పందరబోయిన భానురేఖ జాతీయ స్థాయి టైక్వాండో పోటీలలో కాంస్య పతకాన్ని సాధించినట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలియజేశారు. ఇటీవల సేలంలోని మహాత్మా గాంధీ స్టేషన్లో జరిగిన మూడవ జాతీయ స్థాయి ఓపెన్ కైరుగి అండ్ పుముసి టైక్వాండో ఛాంపియన్షిప్ లో రెండు వేల ఇరవై నాలుగు పోటీలలో సీనియర్ ఫీమేల్ కేటగిరీలో కైరుగి పోటీలలో కాంస్య పథకం సాధించినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఎస్ఈ విభాగాధిపతి doctor M Ramesh, doctor C Subbarao, వివిధ విభాగాధిపతులు, కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు అభినందన తెలిపారు.
నా పేరు భానురేఖ. నేను సెయింట్ ఆన్స్ కాలేజ్లో బీటెక్ చదువుతున్నాను, థర్డ్ ఇయర్. నేను June twenty first, twenty second, twenty third సేలంలో జరిగిన తైక్వాండో ఓపెన్ నేషనల్స్లో పార్టిసిపేట్ చేశాను. సీనియర్ ఫీమేల్లో నాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది. మా కాలేజ్లో నా స్పోర్ట్స్కి బాగా ఎంకరేజ్ చేస్తారు, అందువల్ల నేను సాధించగలిగాను. Thank you to principal and management of the college.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.